నమస్కారం బాబు. మీ చెల్లెలు ఇలాగే వంద పుట్టినరోజులు జరుపుకోవాలి.
ముందు చిన్నాన్నకి పెట్టమ్మా, చల్లగా ఉండమ్మా.
ఈ పొలం కూడా మనం కొనేయాలన్నా మన పొలంలోకి వెళ్ళాలంటే ఎప్పుడు ఈ వెంకటరెడ్డి పొలం గుండా వెళ్లాల్సి వస్తుంది.
వాడికి మనకున్న గొడవకి వాడు మనకెక్కడ అమ్ముతాడు సత్తిరెడ్డి?
కడుపు అంటన్నా కలిసి పడుకుంటే రాదా మరి? అన్నా, మీకు మాకు మధ్య ఎన్ని గొడవలైనా ఉండొచ్చు, కానీ క్యాస్ట్ ఫీలింగ్ చూసుకో. నువ్వు రెడ్డే, నేను రెడ్డే. లేబర్ అన్నా, వదిలేయ్.
ఘోరంగా ఒక అమ్మాయిని చంపేసి క్యాస్ట్ గురించి మాట్లాడతావురా?
ఏమప్పా, ఏం చేసినాడు నా కొడుకు?
ఓ ఆడబిడ్డ ప్రాణాలు తీశాడు. పెళ్లి కాకుండానే తల్లిని చేసి ఆ తప్పు బయటపడుతుందని ఎండ్రిని పోసి చంపేశాడు. చచ్చిపోయేటప్పుడు అమ్మాయి పడ్డ బాధ వీడికి, బిడ్డ చచ్చిపోతే ఈ తండ్రి పడే బాధ నీకు తెలియాలనే నీ ఇంటి ముందే వీడిని చంపేస్తున్నాను. ఒరే ఎల్లమ్మ, పోయిరా ఎండ్రిను.
వద్దు వద్దు. ఎల్లమ్మ, ఎండ్రిన్ పోసినావంటే నిన్ను చంపేస్తా.
పోయిరా.
వద్దు, పోయొద్దు, నన్ను చంపొద్దు.
Chennakesava Reddy.
Sound చెయ్యకు, కంఠం కోసేస్తా. రై, ఈ రాయలసీమలో ఏ సెంటర్ అయినా సరే, ప్రొద్దుటూరు, చిత్తూరు, కడప, కర్నూలు, ఏ సెంటర్ అయినా సరే పర్లా, నీ బలాన్ని బంధుగణాన్ని మొత్తాన్ని తీసుకురా. ఒక్కడనే వస్తా, చెమట పట్టకుండా చంపేస్తా. వస్తావా? మళ్ళీ నువ్వు కానీ నీ కొడుకులు కానీ తప్పు చేస్తే తల తీసేస్తా, నరికేస్తా, నరికేస్తా.
కాశిరెడ్డి,
నానా.
పెదరెడ్డింటికి పోవాలా, ఏర్పాట్లు చేయి. పెద్దరెడ్డిని కలుసాల. నమస్కారం పెద్దరెడ్డి.
నమస్కారం వెంకటరెడ్డి. ఏంటి దారి తప్పొచ్చావు?
వేరే దారి లేక.
అర్థం కాలా.
చిన్నప్పటి మన స్నేహము నా బుద్ధి వలన విరోధమైపోయా. ఇంకయ్యా నిడిచిపెట్టు, మర్చిపోతాం.
లోపలికెళ్ళండి.
నేను కొట్లాటకు రాలేదప్పా, మీ అన్నతో నా బాధ చెప్పుకోనీకొచ్చిన. నేను ఐదుగురిని కన్నా పాండవులైతారనుకున్నా, పనికి వాళ్ళు. నువ్వొక్కడే కన్నావు. అయితేమి రాజు ముగోడు ఈ సీమ మొత్తం వైలకు సలాములు చేస్తాది. అటువంటి బిడ్డ నాకు పుట్టలేదే అని నాకు నిద్ర పట్టని రాత్రులు ఎన్నో. నీ వంశం రక్తం నాకు కావాలా? నీ కొడుకు లాంటి కొడుకు నా వంశంలోనూ ఉండాలా? నాకు ఆడిబిడ్డ లేరప్పా. ఉంటే తప్పైనా సరే నీ కొడుకు దగ్గర బండపెట్టి ఒక్క మనవన్ని తీసుకుపోయేటోణ్ణి.
వెంకటరెడ్డి,
బాధప్పా బాధ, అది లోపల లోపల దహించి వేశాంది. పెద్దిరెడ్డి, ఇవి చేతులు కావు కాళ్ళు. నీ ఆడిబిడ్డను నా ఇంటి కోడలుగా పంపించు. నీ రుణం నా జన్మ జన్మలకు తెచ్చుకోలేను.
ఏమిటి నువ్వు మాట్లాడేది?
పెద్దిరెడ్డి, ఇప్పటిదాకా నీ ఇంటికొచ్చి యాచించినోడెవ్వడు ఒట్టి చేతులతో పోలే. ఇప్పుడు నేను యాచిస్తానయ్యా, నేను యాచిస్తాంటా కాదా నాకు?
అది కాదయ్యా, అబ్బాయి ఊళ్ళో లేడు, వాణ్ణి అడగాలగా.
ఆయన అడిగితే ఒప్పుకోడప్పా, నన్ను నమ్మడు. నువ్వు నన్ను నమ్ము, ఇందులో యా కుట్ర లేదు, యా మోసము లేదు.
రక్త ప్రమాణం చేస్తాండా, నీ బిడ్డను మా ఇంటి దేవతలాగా చూసుకుంటాం. నీ ఆడి బిడ్డ ద్వారా మేనమామ పోలికలున్న మనుమడు మా వంశంలోకి వస్తాడని ఆశ కాదా నాకు? మన చిన్ననాటి స్నేహం గుర్తు పెట్టుకొని ఈ ఒక్క కోరిక తీర్చు, తీర్చప్పా. చాలప్పా, చాలు.